ఇంతకుముందు గుండెపోటు పురుషులకే వస్తుంది అనుకునే వాళ్ళం. కానీ మహిళలకు కూడా ఈ ప్రమాదం పెరుగుతోందని గత కొద్ది రోజులుగా జరుగుతున్న సంఘటనలే బయటపెడుతున్నాయి. తాజాగా కన్నడ నటుడు విజయ్ రాఘవేంద్ర భార్య ఇదే సమస్యతో మరణించినట్టు తెలుస్తున్న నేపథ్యంలో మరోసారి ఈ చర్చ తెర మీదకి వచ్చింది. కరోనా తర్వాత చిన్న వయసులోనే గుండెపోటు వచ్చే మహిళల సంఖ్య దాదాపు ముప్పై ఐదు శాతం పెరిగినట్టు నిపుణులు చెబుతున్నారు. జీవనశైలిలో మార్పులు, జన్యు లోపాలే దీనికి కారణం కావచ్చంటున్నారు ఆరోగ్య నిపుణులు. కొన్నిసార్లు ఆరోగ్యంగా ఫిట్గా కనిపించే మహిళలు కూడా గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు. ప్రతి ముగ్గురు మహిళలలో ఒకరు గుండె జబ్బుతోనే మరణిస్తున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతోంది. రక్తం చిక్కగా మారడం, శారీరక మానసిక ఒత్తిడితో పాటు హార్మోన్ల అసమతుల్యత దీనికి ప్రధాన కారణమని కార్డియాలజిస్టులు చెబుతున్నారు. హార్ట్ స్ట్రోక్ వచ్చే ముందు స్త్రీలలో కనిపించే లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. గుండెపోటుకు సంబంధించి పురుషులు, స్త్రీలలో లక్షణాల్లో స్వల్పంగా తేడాలుండవచ్చని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. గుండెకు రక్తం సరిగా ప్రవహించలేనప్పుడు చేతిలో బలహీనత మొదలవుతుంది. అప్పుడు చేతులు, కాళ్ళలో తిమ్మిరి వంటి సమస్యలను వస్తాయి. తరచుగా ఇలా అనిపిస్తే వైద్యుడిని సంప్రదించండి. మాటల్లో స్పష్టత లోపించడం, విపరీతమైన ఆందోళన, అకస్మాత్తుగా అలసట, నీరసం కూడా గుండెపోటు లక్షణాలే. దీర్ఘకాలిక మైగ్రేన్లు స్ట్రోక్ ప్రమాదాన్ని యాభై శాతం పెంచుతుంది. ఎప్పుడైనా అకస్మాత్తుగా భరించలేని తలనొప్పి ఎదుర్కొంటే వెంటనే కార్డియాలజిస్టును కూడా సంప్రదించవలసిందే. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.